హాయ్ అండి, ఈరోజు గుంటూరు దగ్గరలో ఉన్న ఉప్పలపాడు వలస పక్షుల కేంద్రం దగ్గరికి అయితే వచ్చేసాం. ఈ బర్డ్స్కి సీజన్ అంటూ ఉంటుందంట. ఈ సీజన్లోనే ఎక్కువ పక్షులు ఉంటాయి. నేను అంతకుముందు ఒకసారి వచ్చినప్పుడు ఇన్ని బర్డ్స్ లేవు. ఈ బర్డ్స్ అనేవి సైబీరియా, ఆస్ట్రేలియా లాంటి ప్లేసెస్ నుండి వలస వస్తాయంట. ఒక్కొక్క బర్డ్ ముక్కు ఎంత పెద్దగా ఉందో, కింద చేపలు ఎక్కడో ఉన్నా కానీ ఆ ముక్కుతో పొడుచుకుని తినేస్తున్నాయి. అక్కడ ఎక్కువసేపు ఉండలేదు, కానీ ఉన్నంతసేపు మొత్తం తిరిగేసి కొన్ని పిక్చర్స్ అయితే దిగాము. ఎవరైనా ఈ ప్లేస్ విజిట్ చేయాలి అనుకుంటే వింటర్లోనే రావాలి. సమ్మర్ వచ్చేస్తే ఇన్ని బర్డ్స్ కనపడవు, చాలా తక్కువ కనపడతాయి. ఇంటికెళ్ళే దారిలో ఈ చెరువు మొత్తం కలువ పూలు. వెళ్ళేటప్పుడే మేము చూసాం, కానీ వచ్చేటప్పుడు వెళ్ళి ఆ ప్లేస్ని చూసేద్దాం అనుకున్నాం. అలాగే ఆగి ఆ కలువ పూల దగ్గర కొన్ని పిక్చర్స్ దిగైతే వచ్చేసాం. ఈ వీడియోకి ఇంతే. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.